Welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మంచి స్వీట్ రెసిపీ అనమాట. మంచిగా ట్రెండింగ్ అవుతున్న క్యారెట్ కస్టర్డ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, ఎమ్మీగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మంచిగా వైరల్ అవుతుంది కదా. ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు గులాబ్ జామున్స్, రసగుల్లా ఇలా కాకుండా ఒకసారి ఇలా క్యారెట్ కస్టర్డ్ అయితే చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనకి కావాల్సినంత క్యారెట్ తీసేసుకోవాలి. నేనైతే ఇలా ఒక ఫోర్ క్యారెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. మంచిగా దాని మీద ఉన్న చెక్కు తీసేసుకోవాలి. తీసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. లేదు మీకు అంత డస్టింగ్గా ఏం లేదు అనుకుంటే డైరెక్ట్గా అయినా పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం పీల్ తీయడం వల్ల ఏముందంటే క్యారెట్లో అక్కడక్కడ కొంచెం మట్టిలాగా అట్లా ఉంటుంది కదా, అది కూడా నీట్గా పోతుంది. ఇలా మంచిగా క్యారెట్ని అయితే పీల్ తీసేసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వీటిని కట్ చేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకుంటాం కదా, మిక్సీకి తగ్గట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే నార్మల్గా బారుగా పీసెస్ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం వాటర్ కానీ లేదా మిల్క్ కానీ వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ప్యూరీ అయ్యేదాకా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ క్యారెట్ ప్యూరీని అయితే మనం ఫ్రై చేసేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టేసుకొని వన్ టీ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కూడా మంచిగా హీట్ అయిపోయాక క్యారెట్ ప్యూరీ అయితే వేసేసుకోవాలన్నమాట. మంచిగా వాటర్ అంతా వెళ్ళిపోయి దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు పచ్చివాసన కూడా పోయిద్ది అనమాట. లైట్గా ఫ్రై చేసేసుకుంటే మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుంది, వాటర్ కంటెంట్ కూడా అంతే ఉండి మనకి రౌండ్గా రాదు బాల్స్ అనేవి. అందుకనేసి ఇప్పుడైతే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం వాటర్ కంటెంట్ ఉండేదాకా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసేసుకుంటే పచ్చివాసన కూడా పోతుందన్నమాట. మంచిగా అరోమా వస్తుంది. ఇలా మంచిగా దగ్గరుండి మిక్స్ చేసేసుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. చూసారు కదా, ఇలా మంచిగా అయితే మిక్స్ అవ్వాలి. మనం కుక్ చేసే కొంది వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. మంచిగా ఇలా కుక్ అవుతూ ఉంటుంది. ఇలా అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఈజీగా అయిపోతుంది. లేదా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం ఎక్కువసేపే పడుతుంది కదా, అందుకనేసి నాకైతే ఒక కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిందనమాట. ఇలా మంచిగా దగ్గరకు వచ్చేసి కొంచెం వాటర్ కంటెంట్ ఉంది అన్నప్పుడు ఒక వన్ కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. క్యారెట్ ఉప్మా రవ్వ మంచిగా మిక్స్ అయ్యి ఉప్మా రవ్వ అనేది ఉడికేదాకా ఉడికించుకోవాలి. మనం ఉప్మా రవ్వ వేస్తాం కాబట్టి కొంచెం వాటర్ ఉన్నప్పుడే వేసేసుకుంటాము. ఎందుకంటే ఈ వాటర్తో ఉప్మా రవ్వ అనేది మంచిగా ఉడుకుతుందన్నమాట. ఇలా క్యారెట్లో మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్మా రవ్వ అంతా మిక్స్ అయిపోయి ఉడికిపోవాలన్నమాట. ఈలోపు దగ్గరకు కూడా వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా మనం ఉప్మా రవ్వ వేసాం కాబట్టి కొంచెం టైట్ అవుతుంది ఉన్న వాటర్కి. ఇలా ఇలాచీ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇలాచీ గింజలు ఒకటే వేస్తున్నాను. పైన ఉన్న ఈ లేయర్ అయితే తీసేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే అదైనా వేసుకోవచ్చు, లేదా ఇలాచీ పౌడర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ వేసేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసేసుకుంటూ దగ్గరికైతే పన్నియాలన్నమాట. మళ్ళీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఒకసారి ఉప్మా రవ్వ వేసాక అడుగంటుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ దగ్గరకు వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా బాల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, విరగదు కూడా మనం ఆ రబ్డీలో వేసినప్పుడు. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుంటూ దగ్గరకైతే రానివ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉండైతే వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిందంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇంకా తీసేసుకొని చల్లారబెట్టుకోవడమే అనమాట. ఇలా ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకొని చల్లారి పెట్టేసేయండి. ఈలోపు అయితే మనం రబ్డీ ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేయండి. మనం రబ్డీ అనొచ్చు, లేదా కస్టర్డ్ అని కూడా అనొచ్చు ఈ మిల్క్ని. ఇప్పుడైతే ఒక హాఫ్ లీటర్ దాకా మిల్క్ అయితే వేసేసుకుంటున్నాను. పాలు వేసుకున్నాక పాలైతే కాగేలోపు ఈలోపు మనమైతే పాలల్లో కలుపుకోవడానికి కస్టర్డ్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేయండి. మామూలుగా మనం కస్టర్డ్కి పౌడర్ తీసుకుంటాం కదా, అదే అనమాట. నేనైతే వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ అయితే తీసుకున్నాను. వెనిలా ఫ్లేవర్ది ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా అయితే కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని లేదా పాలన్న వేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. నేనైతే వాటర్తో మిక్స్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు పాలతో మిక్స్ చేసుకోవాలన్నా కానీ మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈలోపు పాలు కూడా మనకి మరగడానికి వచ్చేసాయి, కాగాయి అనమాట. ఇప్పుడు ఇందులో మనమైతే కొంచెం చూసారు కదా, మంచిగా కాగడానికి వచ్చేసాయి. ఇంకా మిగడ కడతా ఉంటుంది కాబట్టి మనం మిక్స్ చేసుకుంటా ఉండాలి. ఇప్పుడు దీనికి సరిపడా స్వీట్ అనమాట. నేనైతే ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ దాకా అయితే స్వీట్ వేసుకున్నాను. మంచిగా పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ అయితే. ఒక హాఫ్ లీటర్ మిల్క్కి సిక్స్ టేబుల్ స్పూన్ కాదు, కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలి, స్వీట్ లవర్స్ ఎక్కువ ఉంటున్నారు అంటే మాత్రం ఒక ఎయిట్ టేబుల్ స్పూన్స్ దాకైనా స్వీట్ వేసుకోవచ్చు. లేదు మైల్డ్గా ఉండాలి అనుకుంటే, కరెక్ట్ స్వీట్ సరిపోవాలనుకుంటే సిక్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా షుగర్ వేసుకొని షుగర్ కూడా కొంచెం కరిగాక కస్టర్డ్ ఆల్రెడీ మనం మిక్స్ చేసుకున్నాం కదా, కస్టర్డ్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే లమ్స్ ఫామ్ అవుతాయి అన్నమాట మిల్క్లో, అంత తొందరగా అడుగు పట్టేస్తుంది కూడా. అందుకని మంచిగా ఇలా మిక్స్ చేసుకుంటూ మనకి థిక్నెస్ చూసుకుంటూ మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ థిక్నెస్ ఏం అవసరం లేదు, మీడియంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కస్టర్డ్ కూడా వేసుకొని కొంచెం థిక్గా అవ్వంగానే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుంటూ ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలన్నమాట. కస్టర్డ్ వేసాక థిక్నెస్ అవుతూ ఉంటుంది. మనకు కావాల్సినంత థిక్నెస్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. మరి ఎక్కువ థిక్‌నెస్ ఉండకూడదు. అలాని మరీ ఎక్కువ లిక్విడ్‌గా కూడా ఉండకూడదు. మీడియంగా ఉంటే టేస్ట్ చాలా బావుంటుంది. దాంతో పట్టుకొని తింటూ ఉంటే. అందుకని ఇంకా మీడియం థిక్‌నెస్‌గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంక ఈలోపు అది కూడా చల్లారిపోతుంది. చల్లారాకే మనమైతే యాడ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడేమో ఆల్రెడీ మనం క్యారెట్ అయితే తయారు చేసుకున్నాం కదా! అది కూడా చల్లారిపోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని బాల్స్‌గా చేసేసుకోవడమే. ఇలా మీడియం సైజ్ బాల్స్ లేదా ఇంకొంచెం చిన్న బాల్స్ అయినా చేసుకోవచ్చు. రెగ్యులర్‌గా పెట్టే గులాబ్ జామున్స్, రసమలై, రసగుల్లా ఇలా కాకుండా ఒకసారి ఇలా క్యారెట్ రబ్డీ అయితే చేసి పెట్టండి. క్యారెట్ కస్టర్డ్ అని కూడా అంటారు. మీ ఇష్టం, మీరు ఏ పేరుతో పిలిచినా గానీ రెసిపీ మాత్రం చాలా బావుంటుంది. ఇంకంతే, బాల్స్ చేసేసుకున్నాక ఇంకొక సర్వింగ్ బౌల్‌లో తీసుకొని చల్లార్చుకున్న పాలు కూడా వేసేసుకొని మనం బాల్స్ చేసుకున్నవి వేసుకోవడమే అనమాట. సింపుల్‌గా అయిపోతుంది రెసిపీ అయితే. కొంచెం ఓపికతో చేస్తే మాత్రం ఎక్సలెంట్‌గా ఉంటుంది. ఇంతే అనమాట. ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని మంచిగా చల్ల చల్లగా అయినా తినొచ్చు. లేదంటే కొంచెం హీట్‌గా ఉన్నప్పుడైనా గానీ ఎంజాయ్ చేయొచ్చనమాట. ఎవరన్నా ఇంటికి చుట్టాలొచ్చినప్పుడు కొంచెం సరికొత్తగా ఇలా చేసి పెట్టండి. టేస్ట్ చాలా బావుంటుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుందనమాట. మరి మీకు నచ్చిందా రెసిపీ? కామెంట్ చేసి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఒక బై.